ఇంకా రామగోపాలరావు మాస్టర్ అచ్చెన్నాయుడు గారికి, మన మోహన్ రామ్మోహన్ నాయుడు గారి దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి వెళ్తే మనకేమొచ్చి అంబేద్కర్ విగ్రహం కూడా పదహారు పదమూడు లక్షలతో శాంక్షన్ అయింది.
సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో Srikakulam నగరంలోని అరసవల్లి జంక్షన్ వద్ద డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఆయన కాంస్య విగ్రహాన్ని కేంద్ర రాష్ట్ర మంత్రులు ఆవిష్కరించారు.
అంటే మహనీయులు గతంలో.
జగజ్జీవన్ రామ్ జయంతి రోజు నుండి Srikakulam లో అభివృద్ధి పనులు మరింత వేగవంతమవుతాయన్నారు కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు. దేశానికి ఉప ప్రధానిగా ఆయన చేసిన సేవలు అనిర్వచనీయమన్నారు. అప్పటి చట్టాలు వివక్ష లేని సమ సమాజం ఏర్పాటు చేసిన మహనీయులు బాబు జగజ్జీవన్ రామ్ అన్నారు. రక్షణ శాఖకు మంత్రిగా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారన్నారు. దేశం కోసం సమాజం కోసం ఏమైనా చేయాలంటే విద్య అవసరమని గుర్తించిన మహనీయులు అని కొనియాడారు. జగజ్జీవన్ రామ్ ఆశయ సాధనలో అందరూ ముందుకు సాగి పిల్లలకి మంచి విద్యను అందించాలన్నారు. చంద్రబాబు నాయుడు బీసీలను గుండెల్లో పెట్టుకుని పరిపాలించే నాయకుడన్నారు. స్వేచ్ఛ స్వతంత్రంతో పరిపాలన అందించాలనే దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని చెప్పారు. రాష్ట్రంలో ఖజానా ఖాళీ అయిందని, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సహాయంతో పనులు చేపడుతున్నామన్నారు. అలాగే ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే దిశగా చర్యలు చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు.
దాన్ని దాని తాలూకా రాజకీయ చతురతతో ముందుకు నడిపించగల శక్తి కలిగినటువంటి నాయకుడు బాబాయ్ అచ్చెన్నాయుడు గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారు, అలాగే మన జేసీ గారు, ఆర్డీఓ గారు, దళిత సంఘ నాయకులు, చాలా మంది పెద్దలు బాబు జగజ్జీవన్ రామ్ గారి తాలూకా ఆశయ సాధన కోసం మేము కట్టుబడి ఉన్నామని తెలియజేస్తున్నటువంటి పెద్దలు, సోదర సోదరీమణులు, ముఖ్యంగా యువతీ యువకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే బాబు జగజ్జీవన్ రామ్ గారి తాలూకా జయంతి శుభాకాంక్షలు కూడా ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఆనందకరమైనటువంటి విషయం ఏంటంటే, గతంలో ఎన్నో సంవత్సరాలు నేను కూడా రాజకీయాల్లో అడుగుపెట్టి సుమారు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడే బాబు జగజ్జీవన్ రామ్ గారి తాలూకా జంక్షన్లో ఒక విగ్రహం ఉంటే ఎన్నో సంవత్సరాలు మనం కార్యక్రమం చేసుకున్నాం. కానీ ఇంత వైభవంగా ఇంతమంది జనాల సమక్షంలో మొట్టమొదటిసారిగా చేసుకుంటున్నామనేది గర్వంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే ఆ ఆలోచన కూడా ఎక్కడి నుంచి పుట్టిందనంటే, ఇరవై నాలుగులో ఎన్నికలు జరిగిన తర్వాత ఒక ప్రజా ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈ యొక్క ప్రజలందరూ కూడా ఏర్పాటు చేస్తే బాధ్యతగా తీసుకొని ఈ Srikakulam పట్టణం తాలూకా రూపురేఖలు మార్చాలని ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా మేమందరం కూడా పట్టుబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో ఏ జిల్లాకి తీసుకోలేని విధంగా, ఏ పట్టణానికి తీసుకోలేని విధంగా మన Srikakulam లో కూడా అభివృద్ధి జరగాలి, అది ఎక్కడి నుంచి జరగాలని ఆలోచించినప్పుడు బాబు జగజ్జీవన్ రామ్ గారి జంక్షన్ నుంచే అది మొదలు కావాలని చెప్పి ఆ రోజు ఒక ఆలోచనతో ముందుకు నడిచాం. జగజ్జీవన్ రామ్ గారి తాలూకా కార్యక్రమాలు మీరు ఆ రోజుల్లో ఒక్కసారి, ఇప్పుడు పెద్దలు కూడా చాలా మంది మాట్లాడారు, చాలా మానవత్వం కలిగినటువంటి వ్యక్తి, తెలివితేటలతో పనిచేసి ఏ కార్యక్రమం చేసినా ఎవరో ఏదో అన్నారని చెప్పి రియాక్ట్ అయ్యి కార్యక్రమాలు చేయడం కాదు, పది సార్లు ఆలోచించి ప్రతి కార్యక్రమాన్ని కూడా చేసేవారు. ఒక సాధారణమైనటువంటి అట్టడుగున ఉన్నటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి దేశానికి ఉప ప్రధానిగా ఎదిగారనంటే అది మామూలు విషయం కాదనేది మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజైతే మన అందరికీ కూడా ఒక బీసీ గున్నా, ఎస్సీ గున్నా, ఎస్టీ గున్నా మన తాలూకా హక్కులు పరిరక్షించడానికి ఎన్నో చట్టాలు ఈ రోజు ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో స్వతంత్రం కూడా ఎవరికీ కూడా లేదు. అటువంటి సమయంలో అంటరానితనం కూడా మన దేశంలో ఉన్నప్పుడు అలాంటి కుటుంబం నుంచి ముందుకు వచ్చి ఎంత వివక్షత సమాజంలో చూపించినా కక్ష అనే మాట ఎక్కడా కూడా లేకుండా వివక్షతని సమ సమాజం ఏర్పాటు చేసి మనం తీసి పారేయాలని చెప్పి ఒక మంచి పాజిటివ్ ఆలోచనతో రాజకీయాల్లోకి అడుగుపెట్టినటువంటి వ్యక్తి జగ్జీవన్ రామ్ గారు అని తెలియజేసుకుంటున్నాను. నలభై ఆరులో నెహ్రూ గారి తాలూకా ఒక ఇంటరిమ్ క్యాబినెట్ ఆ రోజు ఏర్పాటు చేస్తే ఈ రోజు చిన్న వయసులో క్యాబినెట్ మినిస్టర్ గా చూస్తే మీరు ఎంత ఉత్సాహపడుతున్నారో ఆ రోజు మొట్టమొదటిగా చిన్న వయసులో క్యాబినెట్ మినిస్టర్ గా చేసినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు అని తెలియజేసుకుంటున్నాను. పెద్ద పెద్ద శాఖలకి మంత్రిగా చేశారు, రక్షణ శాఖకు మంత్రిగా చేశారు. ఆయన రక్షణ శాఖగా మంత్రిగా చేస్తున్నప్పుడు ఇండియా పాకిస్తాన్కి యుద్ధం జరిగితే అక్కడ నుంచి ఆ యుద్ధం నుంచి డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ కూడా వచ్చింది. అటువంటి యుద్ధంలో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి ఘనత మన జగ్జీవన్ రామ్ గారికే దక్కిందని కూడా తెలియజేస్తున్నాను. అలాగే వ్యవసాయ శాఖగా చేసినప్పుడు హరిత విప్లవాన్ని కూడా సృష్టించి దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి అందరికీ కూడా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి వాళ్ళకి వ్యవసాయం వదిలి వెళ్ళొద్దు, నిరంతరం వ్యవసాయం ఆదాయపరంగా చేద్దామన్న ఆలోచనతో ఒక హరిత విప్లవాన్ని కూడా సృష్టించారు. ఎంతో చక్కగా చదువుకొని ఈ రోజు కూడా చూస్తున్నాం, కుటుంబంలో ఎక్కడైనా ఇబ్బందులు వస్తే, ఎక్కడైనా మనకి చదువుకునే సమయంలో ఇబ్బందులు వస్తే, ఎలాంటి ఇబ్బందులు వస్తే వెంటనే చదువు మానేసే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా వెనుకబడినటువంటి కుటుంబాల్లో వస్తుంది. కానీ ఆ రోజుల్లో కూడా అలాంటి కష్టాలే ఉంటే జగ్జీవన్ రామ్ గారు ఆలోచించారు, నేను ఎన్నో గొప్ప కార్యక్రమాలు దేశం కోసం సమాజం కోసం చేయాలనుకుంటున్నాను, అది జరగాలనంటే నా దగ్గర ఒక ఆయుధం ఉండాలి. ఆ ఆయుధం ఏంటంటే విద్య. అందుకనే ఆయనకి జీవితంలో చిన్నప్పటి నుంచి ఆయన ఎక్కడ ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే చదువు మాత్రం ఎక్కడ కూడా విడిచిపెట్టలేదు. ఇన్ని రకాలుగా మనం జగ్జీవన్ రామ్ గారి గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ ఆయనకి ఆ శక్తి ఎలా లభించి లభించింది? చక్కగా చదువుకున్నారు కాబట్టి ఆయన మనసులో ఏదున్నా, ఆయన ఏది ఆలోచించుకున్నా ఆయనకి వచ్చినటువంటి ఆ విద్య ద్వారా అన్ని కూడా ఆయన సాకారం చేసుకోగలిగారు. ఇక్కడ చాలా మంది తల్లిదండ్రులు నాకు కనిపిస్తున్నారు, వెనుకబడినటువంటి వర్గాల నుంచి ఉన్నారు. మీకు కూడా మీ పిల్లల మీద ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో ఆశలు ఉన్నాయి. పెద్ద పెద్ద వ్యక్తులుగా ఎదగాలని, జగ్జీవన్ రామ్ గారి తాలూకా ఆశయాలుగా ముందుకు నడవాలని చాలా మంది అనుకుంటున్నారు. అలా మీ మనసులో ఉంటే ఖచ్చితంగా మీ పిల్లలకి ఎన్ని కష్టాలు వచ్చినా చదువు ఆపకుండా నిరంతరం వాళ్ళందరికీ కూడా ముందుకు నడిపించండి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాను. మనలాంటి జిల్లా ఇంకా చాలా అభివృద్ధి చెందాల్సినటువంటి జిల్లా, కానీ ఎక్కడ ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా, ఏ యువతి యువకులతో మనం మాట్లాడినా సరే అద్భుతమైనటువంటి టాలెంట్ ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు. కానీ వాళ్ళకి చదువుకునే అవకాశాలు మనం కల్పించక వాళ్ళకి ఎదగడానికి కూడా మనం ముందుకు నడిపించలేకపోతున్నాం. మన జిల్లాలో మార్పు రావాలి, మన తాలూకా ఆర్థిక వ్యవస్థలో మార్పు రావాలి, మన జిల్లా చక్కగా రేపు భవిష్యత్తులో అభివృద్ధి చెందాలి. ఇలాంటి నాయకులు మీరందరూ కూడా చూస్తున్నారు, మెచ్చుకుంటున్నారు. కానీ ఒకరిద్దరితో పని కాదు, వందల మంది తయారవ్వాలి Srikakulam జిల్లాలో. అది మన యువతి యువకుల్లో ఆ శక్తి ఉంది. అది తయారు చేయాలనంటే జగ్జీవన్ రామ్ గారిని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకొని వాళ్ళందరినీ కూడా ముందుకు నడిపించి చదివించాలని మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను. ఈరోజు పెద్దలు మాట్లాడుతున్నప్పుడు కొన్ని విషయాలు కూడా చెప్పారు. చదువుకోవడానికి ఆసక్తిగా ఉన్నారు, కానీ హాస్టల్స్ దగ్గర చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. చాలా మందికి ఇల్లులు కూడా సరిగ్గా లేవు. పిల్లలకి చదివించాలంటే హాస్టల్లో పెట్టి చదివించాలి. అటువంటి హాస్టల్లో కూడా గత ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ఆ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల, ఎక్కడ దృష్టి పెట్టలేకపోవడం వల్ల హాస్టల్స్ కానీ, విద్యా వ్యవస్థ కానీ, కార్పొరేషన్లు కానీ, లోన్లు ఇచ్చే వ్యవస్థ కానీ, లేకపోతే ప్రభుత్వం ద్వారా ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేసే వ్యవస్థ అన్నీ కూడా నిర్వీర్యం అయిపోయాయి. మరి అటువంటిది మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క మాట మాత్రం మీ అందరికీ కూడా బలంగా చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత కాలం ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీలు కానీ, బీసీలు కానీ గుండెల్లో పెట్టుకొని పరిపాలించే నాయకుడు ఆయన ఎప్పుడు కూడా ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కేవలం వేదిక ఉంది, మైక్ ఉంది కానీ ఉన్నది కాబట్టి చెప్పేటటువంటి మాటలు కాదు. ఆయన నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. సుమారు పదిహేడు సంవత్సరాలకు పైగా సీఎంగా పనిచేశాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పనిచేశాడు. మన రాష్ట్రంలో కూడా మొట్టమొదటిగా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు కూడా పనిచేశాడు. ఎప్పుడు ఆయన పరిపాలన ఉన్నా సరే ప్రజలకి మంచి చేసే కార్యక్రమాలు చేశాడు తప్ప ఎవరికైనా మోసం చేయాలి, కక్ష సాధించుకోవాలి, జైల్లో పెట్టాలి, చంపేయాలి, ఎదురు తిరిగితే నోర్లు ముయ్యించాలి, అరెస్టులు చేయించాలన్నది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో జీవితకాలంలో ఎప్పుడు కూడా లేదన్నది ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. స్వేచ్ఛతో, స్వాతంత్రంతో అందరినీ కూడా కలుపుకొని పరిపాలించాలన్నదే ఈరోజు కూటమి ప్రభుత్వం తాలూకా ఆలోచన. ఇందాక చెప్పినటువంటి హాస్టల్స్ నా తాలూకా వ్యక్తిగత లక్ష్యం కూడా పెట్టుకొని జిల్లాలో ఉన్నటువంటి హాస్టల్స్ అన్ని కూడా తీర్చిదిద్దడానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం తీసుకొని అక్కడ నుంచే ప్రక్షాళన మొదలు పెడతామనేది కూడా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. అలాగే దానితో పాటు ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలకి సంబంధించి ఈరోజు కార్యక్రమాల్లో ఇప్పుడే చూసాం, విగ్రహాలను కూడా చక్కగా మార్చాలని మనం ఆదర్శంగా తీసుకునేటటువంటి వ్యక్తులు ఆ కార్యక్రమాలు చేసినప్పుడు అది ఎంతో ప్రేరణ ఇచ్చే విధంగా ఉండాలని మంచి కాంస్య విగ్రహం ఈ రోజు ఏర్పాటు చేసుకున్నాం. అలాగే పూలే గారి తాలూకు కూడా ఆ రోజు అచ్చెన్నాయుడు గారు బీసీ మినిస్టర్ గా ఉంటే ఒక పార్కు ఏర్పాటు చేసుకుని విగ్రహం ఏర్పాటు చేశాం. అలాగే ఆయన శాఖ ద్వారా నిధులు అందిస్తే బీసీ భవనాన్ని కూడా తయారు చేసుకున్నాం. తొంభై శాతం అయ్యింది, ప్రభుత్వం మారింది. పది శాతం నిధులు ఇస్తే చక్కగా వాళ్ళే గ్రానైట్ రాయేసుకొని పేర్లు వేసుకొని కూడా ఓపెన్ చేసుకోవచ్చు. కానీ ఆ ఆలోచన కూడా లేదు. ఆ పది శాతం కూడా నిధులు ఖర్చు పెట్టలేనటువంటి ప్రభుత్వం ఉంది కాబట్టే అంత ఘోరంగా వాళ్ళు ఓడిపోయారనేది కూడా ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది పూర్తి చేసి పదకొండు పూలే గారి తాలూకా జయంతి సందర్భంగా ఓపెన్ చేసుకుంటున్నాం. అలాగే అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారు అంటే కేవలం దళితుల తాలూకా నాయకుడు కాదు, యావత్ భారతీయులు గతంలో, ఇప్పుడు, రేపు భవిష్యత్తులో నేను భారతీయుడు అని చెప్పుకునేటటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కొట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేది గుర్తు చేస్తున్నాను. అటువంటి వ్యక్తిని ఈ రోజు మనం మళ్ళీ ఆ తాలూకా కార్యక్రమానికి ముందుకు నడిపిస్తూ మంచి కాంస్య విగ్రహం మళ్ళీ అంబేద్కర్ జంక్షన్ లో కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఏ జంక్షన్కి వెళ్ళినా సరే Srikakulam జిల్లా వాళ్ళందరూ కూడా గర్వపడాలి, గర్వంగా చెప్పుకోవాలి, మేము ఎక్కడికో వెళ్ళడం కాదు, Srikakulam వచ్చి చూడండి మా పట్టణం ఎంత అందంగా ఉందో అనేది. అది ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈరోజు ముందుకెళ్తున్నాం. రాష్ట్రంలో కూడా కొన్ని కష్టాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు మంచి మనస్సుతోనే పనిచేస్తున్నారు. కానీ ఎంత మంచి మనసున్నా సరే ఎక్కడైనా పని చేయాలంటే డబ్బులు లేకపోతే ఏ పని కూడా జరగదు. మనం మంచిగా ఉన్నాం కదా అని బండి నడుద్దాం అని అంటే నడదు, పెట్రోలే పోయాలి. అది పెట్రోల్ పోయాలంటే చేతిలో డబ్బులు ఉండాలి. మరి అలాగే రాష్ట్రంలో ఎన్నో కార్యక్రమాలు మీకు కూడా ఆశ ఆశలున్నాయి. ఆ రోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగితే బాగుంటుంది. అదే అదే ఆశ మాకు కూడా ఉంది. మీరే అభిమానంతో ఓట్లేసి గెలిపించారు. మీరందరూ కూడా ప్రేమతో, మీరందరూ కూడా గుండెల్లో పెట్టుకొని ఓట్లేశారు కాబట్టే ఈ పదవుల్లో మేము ఉన్నాం. అటువంటిది మాకు కూడా ఎంత తొందరగా అన్ని కార్యక్రమాలు చేస్తే బాగుంటుందన్న ఆలోచన ఉంది. కానీ కష్టపడాల్సినటువంటి అవసరం రాష్ట్రంలో కూడా ఏర్పడింది. ఖజానా అంతా ఖాళీ అయింది, ఎక్కడ కూడా చిల్లి గవ్వ మిగలలేదు. మళ్ళీ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి సహకారంతో అంచెలంచెలుగా కార్యక్రమాలన్నీ కూడా చేస్తుంది. కానీ నమ్మకం పెట్టుకొని ఉంచండి, ఏ హామీలు అయితే ఇచ్చామో ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా నిలబెట్టుకుంటామని మళ్ళీ మళ్ళీ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ముందుగా కొన్ని కార్యక్రమాలు మొదలు పెట్టాలని శ్రీకారం చుట్టాం. రానున్న కాలంలో మిగిలినవన్నీ కూడా చేసి మీకు ఇచ్చినటువంటి మాట కూడా నిలబెట్టుకుంటాం. అలాగే ఆశయ సాధన కోసం జగ్జీవన్ రామ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని అందరం కూడా కలిసికట్టుగా కార్యక్రమాలు చేద్దాం. ఎంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమం చేయగలిగామనంటే అందరి తాలూకా ఆలోచనలు కూడా ఏకీకృతం అయ్యాయి. నేను కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, అలాగే జిల్లా యంత్రాంగం కానీ అందరం కూడా ఒకే ఆలోచనతో చేసే ప్రతి పని కూడా చిత్తశుద్ధితో చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఏ రకంగా చేస్తారో అదే ఆలోచనతో ప్రజలకు మనం సేవ చేయాలని ఎర్రన్నాయుడు గారిని కూడా స్ఫూర్తిగా తీసుకొని కార్యక్రమాలు చేస్తున్నాం. దానికి అందరూ కూడా సహకరిస్తున్నందుకు మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇప్పుడే మన మాదిగ రమణ గారు కూడా మాట్లాడుతూ చెప్పారు, హెలికాప్టర్ ఇచ్చేస్తే బాగా ఇచ్చేశారని. మరి ఈరోజు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నాం కాబట్టి ఏదో ఒకటి విమాన పరంగా జిల్లాలో చేయాలన్న ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని చేశాం. కానీ దాన్ని ఇంకొక స్థాయికి ముందుకు నడిపిస్తూ జిల్లాలో ఒక ఎయిర్పోర్టును కూడా ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. అది కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు ఇంత అవకాశం మనకు వచ్చినప్పుడు అది సద్వినియోగం చేసుకోవాలి. అభివృద్ధి జరిగేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా కోరుకుంటూ, ఎల్లప్పుడూ కూడా మీకు సేవ చేయడానికి అందరం కూడా ముందుంటామని ఈ వేదిక ద్వారా మరొకసారి మీ అందరి ఆశీర్వాదం కోసం కోరుకుంటూ అందరికీ కూడా నూట పద్దెనిమిదవ జగ్జీవన్ రామ్ గారి తాలూకా జయంతి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.